To SSC Media.
Sivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఆరోగ్యం. ప్రతిరోజు మనం వంటలో వాడే అల్లం వంటకాలకు మంచి రుచిని అందిస్తుంది. అయితే అల్లం వంటకు కేవలం మంచి రుచినివ్వడమే కాకుండా ఇంకా ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందని నిపుణులు అంటున్నారు. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మన శరీర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని ప్రముఖ పోషకాహార నిపుణులు తెలియజేస్తున్నారు. ఇంకా అనేక ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చూస్తుందని వివరిస్తున్నారు. అవేంటో తెలుసుకుందాం. ఆకలిని పెంచడంలో అల్లం బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా కీమోథెరపీ, రేడియోథెరపీ, క్యాన్సర్ బాధితులకు ఆకలి తగ్గిపోతుంది. అలాగే ఇతర అనారోగ్య సమస్యతో బాధపడే వారికి కొన్నిసార్లు ఆకలిగా అనిపించదు. అలాంటి వారికి నీళ్లలో నిమ్మరసం, అల్లం కలిపి ఇవ్వడం వల్ల ఆకలి పెరుగుతుంది. జలుబు, దగ్గు, తలనొప్పి, మైగ్రేన్, నడుము నొప్పి, వెన్నుపూస నొప్పి, మోకాలి నొప్పులు, జాయింట్ పెయిన్స్ వంటి సమస్యలను తగ్గించడానికి అల్లం బాగా పనిచేస్తుంది. ఇందులో నొప్పి, వాపును తగ్గించే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. రోజుకు 2 నుంచి 5 గ్రాముల అల్లమును 2 వారాల పాటు తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇంకా దగ్గు, జలుబు ఉన్నప్పుడు అల్లం తింటే వెంటనే తగ్గుతుంది. కీళ్ళ నొప్పులకు చక్కని పరిష్కారం. కీళ్ళ నొప్పులను అల్లం తగ్గిస్తుంది. అనేక అధ్యయనాల్లో తెలిసిందే. కీళ్ళ ఆరోగ్యానికి అవసరమయ్యే manganese, magnesium, copper, B6 విటమిన్లు అల్లంలో పుష్కలంగా ఉన్నాయి. ఫలితంగా వీటిని తీసుకోవడం వల్ల కీళ్ళ నొప్పి నుంచి బయటపడవచ్చని తెలుపుతున్నారు. అల్లంలోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు మంట, వాపు, వికారాన్ని తగ్గిస్తాయని చెప్తున్నారు. అలాగే బరువు తగ్గడం, జీర్ణక్రియను మెరుగుపరుచుకోవడంలో అల్లం మనకు ఎంతో సహాయపడుతుందంటున్నారు. సో ఇదండి అల్లం వల్ల ఆరోగ్యానికి ఉపయోగాలు. Thank you, thank you to all. Shivasai group, SSC media one channel. నేను మీ దివ్య కిరణ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.